హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం ఒక చిన్న కథ గురించి మాట్లాడుకోబోతున్నామండి. ఈ మధ్య కాలంలో నాకు చాలా బాగా నచ్చిన కథ ఇది. మీరు కూడా మిస్ అవ్వకుండా వీడియోని చివరి వరకు వాచ్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. జీవిత పయనం ఒక చిన్న కథ. ఒక వ్యక్తికి నలుగురు భార్యలు. నాలుగవ భార్య అంటే చాలా ప్రేమ అతనికి. ఆమె కోరిన కోరికలన్నీ తీర్చేవాడు, అపురూపంగా చూసుకునేవాడు. మూడవ భార్య అన్నా ఇష్టమే, కానీ తన గురించి మంచిగా స్నేహితుల దగ్గర చెప్పేవాడు కాదు. తను వారితో వెళ్ళిపోతుందేమో అన్న భయంతో రెండవ భార్య దగ్గరికి తనకు ఏదైనా సమస్య వస్తేనే వెళ్ళేవాడు. ఆమె కూడా అతని సమస్యను తీర్చ పంపేది. మొదటి భార్య అంటే అస్సలు ఇష్టమే ఉండేది కాదు. ఆమెను అస్సలు పట్టించుకునేవాడు కాదు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. అతని ఆరోగ్యం క్షీణించిపోయింది. ఇక తను బతకనని తెలిసిపోయి తన మీద ఎవరికి నిజమైన ప్రేమ ఉందో తెలుసుకోవడానికి తన నాలుగవ భార్యను పిలిచాడు. నేను మరణానికి అతి దగ్గరలో ఉన్నాను. నిన్ను చాలా ప్రేమగా చూసుకున్నాను కదా, నాతో పాటు నువ్వు కూడా వచ్చేసేయ్, మరణంలో కూడా నాకు నీ తోడే కావాలి అని అన్నాడు. నాలుగవ భార్య అది విని అతనికి దూరంగా జరిగిపోయింది. ఆశ్చర్య ఆశ్చర్యానికి గురై తను తన మూడవ భార్యను ఇదే కోరాడు. మూడవ భార్య ఇలా అంది, ఇన్ని రోజులు నీతోనే నీ దగ్గరే ఉన్నాను, నీ అవసరాలన్నీ తీర్చాను. ఇక నాకు నీతో పని లేదు, వేరే వారి దగ్గరికి వెళ్ళిపోతున్నావు. బాధతో ఏడుస్తూ తన రెండవ భార్యను కూడా ఇలాగే అడిగాడు. నేను నీతో పాటు నీ శవయాత్రలో పాల్గొనేంత వరకు నీ వెంట ఉంటాను, తర్వాత నేను వెళ్ళిపోతాను, నిన్ను అప్పుడప్పుడు తలుచుకోగలను అని ఆ భార్య కూడా అలానే అంటుంది. రెండవ భార్య ఇంత ప్రేమగా చూసుకున్న ఈ ముగ్గురు ఇలా అనేసరికి ఇక మొదటి భార్యను బాగా నిర్లక్ష్యం చేశాడు కదా, తనని అడగడం వృధా అని భావిస్తుంటాడు. మొదటి భార్య తలుపు చాటు నుండి ఇలా అంది, మీరు నన్ను ఎంత నిర్లక్ష్యం చేసినా నేను మాత్రం మీ వెంట మీ చివరి పయనం దాకా తప్పక వస్తాను, మీరేం బాధపడకండి. అతని కంట అతని ఇది విన్న తర్వాత అతని కంట నీరు ఆగకుండా ప్రవహిస్తూనే ఉంది. కాబట్టి మనిషి దేన్ని ఎవరిని నిర్లక్ష్యం చేయకూడదు. మన దగ్గర ఉన్నప్పుడు దాని విలువ తెలియదు, పోయే ముందు తెలుసు తెలుసుకొని ప్రయోజనం ఉండదు. నిజం చెప్పాలంటే మనం అందరం నలుగురు భార్యలతోనే ఉంటున్నాము. అదేంటంటారా?
అదేంటి అలా అంటున్నారు అని ఆశ్చర్యంగా ఉందా? నాలుగవ భార్య అనేది మన శరీరం, మూడవ భార్య అనేది సంపద ఆస్తిపాస్తులు, రెండవ భార్య నేస్తాలు బంధువులు, మొదటి భార్య అనేది మన ఆత్మ. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన వీడియో మీకు ఇలాంటి వీడియోస్ మరెన్నో కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్కి మీరు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నానండి. Thank you all for watching.